ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, బీసీ సోదరుల కోసం, ఎస్సీ సోదరులందరి కోసం, ఎస్టీ సోదరులందరి కోసం, మైనార్టీల కోసం, ముఖ్యంగా రైతుల కోసం అండగా ఉన్న ఒకే ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. నాయకుడు అంటే ఎలా ఉండాలంటే ఆ రోజు రాజశేఖర్ గారు ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా, మడవం తిప్పకుండా ఇచ్చిన హామీలను నెరవేర్చి మళ్ళా జగన్ వచ్చిన తర్వాత నవరత్న పథకాల ద్వారా పేదవాళ్ళందరికీ దగ్గరయ్యి ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ 100కి 100% హామీలు నెరవేర్చిన దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఒకే ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. జగన్ మొదటి నుంచి ఒకటే చెప్తాడు, నేను ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పథకానికి పేదవాడికి అందుంటే మళ్ళా నన్ను ఆశీర్వదించండి, మళ్ళా సీఎం కుర్చీలో కూర్చోబెట్టమని చెప్పేసి జగన్మోహన్ గారు కోరుకుంటున్నారు. అదేవిధంగా మన ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు, ముఖ్యంగా అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా పథకాలు గత ప్రభుత్వంలో ఎవరు చేయని విధంగా అమ్మఒడి పథకం ప్రవేశపెట్టి ప్రతి అక్కా చెల్లెల అకౌంట్ లో 15,000 రూపాయలు వేసిన మహానుభావుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా కొత్త మేనిఫెస్టోలో 17,000 రూపాయలు రైతు భరోసా, అంతకుముందు 13,500 ఉంటే జగన్ మళ్ళా కొత్త మేనిఫెస్టోలో 17,000 16,000 రూపాయలు చేస్తున్నారు. ఈ పథకాలన్నీ పేదవాళ్ళ కోసం, బడుగు వర్గాలందరి కోసం, ఎస్సీల కోసం, బీసీల కోసం, రైతుల కోసం ఉపయోగపడే పథకాలు. మీరెవరు గమనించండి, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు పరిపాలనలో 2014లో ఎన్నో హామీలు ఇచ్చారు, 600 పైన హామీలు ఇచ్చాడు. ఆ హామీలు ఒక్కరు కూడా నెరవేర్చలా. మళ్ళా ఎలక్షన్ వచ్చని చెప్పేసి ఎన్నో కలబోలు మాటలు చెప్పేసి ఎన్నో హామీలు ఇస్తున్నారు. కానీ చంద్రబాబు గారు నమ్మే పరిస్థితే లేదు. ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి, నికాస్ రాజకీయం చేసే వ్యక్తి, దమ్ము ధైర్యం సత్తా ఉన్న వ్యక్తి, ఒకసారి మాట ఇస్తే ఎన్ని ఆర్థిక ఇబ్బంది జరిగినా పేదవాళ్ళ కోసం అండగా ఉండాలి, నా పేదవాళ్ళని బాగా చూసుకోవాలని చెప్పేసి ఈ హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ఉన్నారు. కాబట్టి మీ అందరూ గమనించండి, ఈ రాష్ట్రంలో పేదలకి పెత్తందారులు జరిగే యుద్ధంలో పేదలందరూ వైఎస్ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ 95% పేదవాళ్ళే ఉన్నారు. ప్రతి పథకం కూడా పేదవాడికి ఇంటి దగ్గరికి వస్తుందంటే జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నారు.